హైదరాబాద్ హయత్ నగర్లో బీఆర్ఎస్ దీక్షా దివస్ వేడుకలు నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. కేసీఆర్ చిత్రపటానికి బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. దీక్షా దివస్ సందర్భంగా హెల్త్ క్యాంపులు నిర్వహించారు. గర్భిణీలకు పౌష్టికాహారం అందించే విధంగా డ్రై ఫ్రూట్స్, పండ్లు పంపిణీ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కళ్యాణ లక్ష్మితోని.
జై తెలంగాణ. ఒక నిమిషం. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, సుధీరన్న నాయకత్వం. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దీక్షా దివాస్ కార్యక్రమము తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు
పట్టుకో మా సార్, పట్టుకో. ఇక్కడ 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 ఒకసారి.
జై కేసీఆర్,
అనిపిస్తలే కొంచెం వెనకకు.
జై కేసీఆర్.
పోనీ.
ఇక్కడ చూడండి.
హయత్ నగర్ లో మరి హయత్ నగర్ డివిజన్ అధ్యక్షుడు శ్రీధర్ గౌడ్ గారు మరియు భాస్కర్ గారు, మాజీ కార్పొరేటర్ తిరుమల రెడ్డి గారు, ప్రదీప్ గారు, స్కైలాబ్ గారు, ఉద్యమం మల్లిక గారు, అందరు సీనియర్ కాంగ్రెస్ సీనియర్ బిఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ దీక్షా దివస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే ఉత్సాహంతో కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన రోజు, తెలంగాణ గతిని మలిపిన రోజు కాబట్టి, మలిచిన మలిపిన రోజు కాబట్టి ఈ రోజున అందరూ కూడా గుర్తుపెట్టుకొని కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలి. ఈ తెలంగాణ రాష్ట్ర పురోగతిని, అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లే ఆ బాధ్యతని ఈ కార్యకర్తలందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకున్నందుకు ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ ఇదే స్ఫూర్తితో ముందుకు కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను.
జై తెలంగాణ. దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిది రోజున కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో ఈ రోజు బయలుదేరిన రోజు. ఈ రోజు దీక్షా దివాస్ సందర్భంగా హైదరాబాద్ డివిజన్ లోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా దీక్షా దివాస్ సందర్భం పురస్కరించుకొని గర్భిణీలకు మరియు అదేవిధంగా విద్యార్థులకు అందరికీ కూడా పౌష్టికాహారం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఫల్యం చెందింది కాబట్టి ఈ రోజు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గర్భిణీలకు మరియు విద్యార్థులకు, అదేవిధంగా హాస్పిటల్ ఉన్నటువంటి రోగులకు అందరికీ కూడా మేము పళ్ళు పళ్ళ కార్యక్రమం, అదేవిధంగా హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చిన నినాదంతో బయలుదేరి పదకొండు రోజుల తర్వాత అనగా డిసెంబర్ తొమ్మిదవ రోజు ప్రకటన విడుదల చేసి చేసిన దినము కాబట్టి ఆ రోజు తెలంగాణ తెలంగాణ అనేది ఆ దీక్షా ఫలితమే ఈ రోజు తెలంగాణ. ఈ తెలంగాణ అనేది లేకపోతే ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి సీఎం సీట్లో కూర్చునేవాడే కాదు. కానీ కొంతమంది కాంగ్రెస్ పెద్దలు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఈ రోజు తెలంగాణ ప్రజలను ఎంత ఇబ్బందికరంగా చేస్తున్నారో తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. వచ్చే రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్స్ లో కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో కానీ ప్రజలందరూ కూడా ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడుతందుకు సిద్ధమై ఉన్నారు. జై తెలంగాణ, జై కేసీఆర్.